Welcome to T V triple nine news. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ విద్యా సంస్థలలో పుస్తకాలను విక్రయిస్తూ వ్యాపారం చేయడం దారుణమని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎద్దు రాహుల్, వీరపోగు రవి అన్నారు. నారాయణ భాష్యం విద్యా సంస్థల ఎదుట పుస్తకాల విక్రయాల్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప జిల్లాలోని ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయని తెలిపారు. దోపిడీ పరమావధిగా వీటిని నెలకొల్పుతున్నారని విమర్శించారు. వేలాది ఫీజులు వసూలు చేస్తున్న విద్యాశాఖ అధికారులు పట్టించుకోవడం వెనుక అంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఎస్ఎఫ్ఐగా విద్యా వ్యాపారాన్ని అడ్డుకుంటామని హెచ్చరించారు. జూన్ పన్నెండున విద్యా సంస్థలు తెరవాల్సి ఉండగా ఒకటో తేదీ నుంచి ప్రైవేటు, కార్పొరేటు విద్యా సంస్థలు తెరిచి వ్యాపారం చేస్తూ ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉప అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, అజయ్, జిల్లా కమిటీ సభ్యులు అభినయ్, కడప నగర కార్యదర్శి మోహన్, ఉప అధ్యక్షులు శ్రీనివాసులు, సంజయ్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం, సిగ్గు సిగ్గు విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం, సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలపై, సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలపై, అరికట్టాలి పుస్తకాల దోపిడీని, అరికట్టాలి పుస్తకాల దోపిడీని. We want justice. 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 D O D O D O D O.
అయిపోయింది. మాట్లాడుకోవాలి, మాట్లాడుకోని సాధకాలందరూ మీరు రోడ్డు తెచ్చి పెడతాను అన్నారు. అసలు బుక్సే అమ్మకూడదు తల్లి, ప్రైవేట్ కదా, అసలు బుక్సే అమ్మకూడదు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా ఆధ్వర్యంలో ఈ యొక్క భాష్యం విద్యా సంస్థలను సందర్శించడం జరిగింది. ఈరోజు పాఠశాలలు ప్రారంభించకముందే ఈరోజు ముందస్తుగా ఈ యొక్క పుస్తకాల దోపిడీతో అక్రమ అడ్మిషన్ చేసినటువంటి భాష్యం విద్యా సంస్థపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ పోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఇక్కడ చూస్తే మేము పుస్తకాలు అమ్మట్లే అని చెప్పేసి ఇక్కడ ఎంతోమంది విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి అమౌంట్ పే చేసి ఆ యొక్క రిసిప్ట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడని చెప్తే పుస్తకాలు లేవు అని చెప్పేసి ఇక్కడ యాజమాన్యం స్పందిస్తూ ఈరోజు మాకు ఎస్ఎఫ్ఐగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఒకటే, మేము ఈరోజు ఏ అయితే విద్యా సంస్థలకు కొమ్ము కాసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు పూర్తిగా లోబడి ఈ యొక్క వాళ్ళ చేతుల్లో ఉందని చెప్పేసి మేము ముక్కుసూటిగా చెప్పబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్యంగా ఈరోజు ప్రవర్తిస్తూ ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులు మోసం చేస్తూ విద్యార్థి జీవితాలతో చెలగాడుతున్నటువంటి ఈ యొక్క భాష్యం విద్యా సంస్థలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ గత వారం నుంచి కూడా ఈరోజు యొక్క ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలపైన మేము ప్రతి ఒక్కటి కూడా అడ్డుకుంటున్నాము. కానీ ఈరోజు నిమ్ముకు నీరెక్కినట్టుగా ఈరోజు విద్యాశాఖ మంత్రులు కానీ మరియు ఇక్కడ విద్యాశాఖ అధికారులు కానీ ఏమాత్రం చలనం లేకుండా ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులకు వచ్చి ఇక్కడ పర్యవేక్షించి ఆ యొక్క సందర్శించి యొక్క పుస్తకాల దోపిడీని అరికట్టాలని చెప్పేసి, అదేవిధంగా అరిక అధికంగా ఫీజులు ఒత్తిడిని ఆపేయాలని చెప్పేసి మేము ఒకటే చెప్పబోతున్నాం. ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు చెప్పేటువంటి యొక్క నారా లోకేష్ కానీ మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఏదైతే అన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు అరికడతామని చెప్పి వారిని చర్య తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఈరోజు సంవత్సరం అవుతున్నా కూడా కనీసం వారిపైన ఏమాత్రం చలనం లేకుండా వారిపైన చర్య తీసుకోపోవడంపై రహస్యం ఏంటో చెప్పాలని మేము ముక్కుసూటి అడుగుతున్నాం. ఈరోజు కేవలం పూర్తిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అమ్ముడు పోయే విధంగా ఉన్నారు. అటువంటి సందర్భంలో ఈరోజు రాష్ట్రంలోని విద్యారంగంలో కూడా చాలా మందిగా మార్పులు తగ్గుతూ వస్తున్నాయి. కేవలం యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు తప్పక మరొకటి లేదని చెప్తూ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ యొక్క కడప జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు అయితేనేమి, కలెక్టర్ సంబంధించి అందరూ కూడా ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలు పర్యవేక్షించే యొక్క దోపిడీని అరికట్టాలని చెప్తూ లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరపోగు రవి. ఎస్ఎఫ్ఐ కడప జిల్లా ఆధ్వర్యంలో బిల్డప్ సర్కిల్ వద్ద ఉన్నటువంటి నారాయణ స్కూల్ వద్దకు ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఈరోజు చూసుకుంటే చదువు పేరును అడ్డు పెట్టుకొని ఈరోజు పుస్తకాల పేరుతో విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసే విధంగా ఈరోజు యొక్క నారాయణ విద్యా సంస్థలు ప్రవర్తిస్తున్నాయి. ప్రధానంగా చూస్తే ఇక్కడ బహి బహిర్గతంగా కూరగాయలు ఏ విధంగా అయితే బయట మార్కెట్లో అమ్ముతారో ఈరోజు బహిర్ బహిరంగ బయట పెట్టి అమ్ముతున్నారు. కేవలం ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు చేస్తున్నటువంటి దందా. దీన్ని ఈరోజు గత పది రోజులుగా ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు ఏమాత్రం దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈరోజు ఏమాత్రం చలనం లేకుండా ప్రవర్తించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అదేవిధంగా ఏదైతే నాడు ఎన్నికల సమయంలో చెప్పేటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఏదైతే ఎన్నికలకు వచ్చానే ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలను ఫీజులు అరికడతాము, వారి అరాచకాలు అరికడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు సంవత్సరం అవుతున్నా కూడా కనీసం సంబరాలు తప్పక ఈరోజు ఏమాత్రం కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకో దాఖలా లేవని చెప్పేసి ఒకటే ముక్కుసూటిగా అడుగుతున్నాం. ఇప్పటికైనా ఒకటే విద్యాశాఖ అధికారులు చెప్పబోతున్నాం, ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలకు, ప్రైవేట్ విద్యా సంస్థలకు మీరు కమ్ముకొస్తున్నారా లేదా వారికి లోపల అంతరాయం ఏంటో చెప్పాలి. ఇప్పటికైనా కూడా మన కడప జిల్లాలో ఉండే ప్రైవేట్ మరియు కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజులను మరియు పుస్తకాల పేరు దందా అరికట్టకపోతే మేము ఎస్ఎఫ్ఐ జిల్లా వ్యాప్తంగా అడ్డుకుంటాం. అదేవిధంగా కేసులు సైతం లెక్క చేయకుండా ఆందోళన చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరపోగు రవి.